హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఒక వికృత క్రీడని మొదలుపెట్టింది. కూటమి సర్కారు ఇటువంటి వికృత క్రీడ మొదలుపెట్టినట్టు వాళ్ళకు కూడా తెలుసో లేదో తెలియదు, కానీ తమ గొయ్యి తామే తవ్వుకుంటోంది కూటమి సర్కారు. ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డిని టార్గెట్ చేసింది కూటమి, కూటమి మీడియా, కూటమి సోషల్ మీడియా. మొదటిసారి కాదు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం టార్గెట్గా గడిచిన దశాబ్దం దశాబ్దన్నర కాలంగా ఓ సెక్షన్ ఆఫ్ మీడియా నెగిటివ్ వార్తలు రాస్తూనే ఉన్నారు. ఆ కుటుంబంలోని వ్యక్తుల క్యారెక్టర్ అసాసినేషన్ చేసే వార్తలు రాస్తూనే ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం పైన వార్తలు రాశారు, విజయమ్మ పైన వార్తలు రాశారు. విజయమ్మ బైబిల్ పట్టుకొని క్యాంపెయిన్ చేస్తున్నారు అంటూ ఆమెకి నెగిటివ్గా ట్రోల్స్ వార్తలు రాశారు. ఆ తర్వాత వైఎస్ షర్మిల పర్సనల్ లైఫ్ని తప్పుపడుతూ పర్సనల్ లైఫ్లో ఇంకేదో ఉంది అంటూ తెలుగుదేశం పార్టీ ఆర్గనైజ్డ్గా వార్తలు రాశారు లాంటి ఆరోపణలు వైఎస్ షర్మిలనే చేశారు. ఇప్పుడు వైఎస్ భారతి రెడ్డి టార్గెట్గా వార్తలు రాస్తూ ఉన్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో షర్మిల, విజయమ్మ అసోసియేట్ అయ్యి లేరు కాబట్టి వాళ్ళని వదిలేసి మొత్తం ఎఫర్ట్ అంతా భారతిరెడ్డి పైన పెట్టారు. భారతిరెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. భారతిరెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే తరహా వార్తలు రాస్తున్నారు. ఈ తరహా వార్తలు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కూడా రాశారు. కానీ వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి అప్పుడు ప్రతిపక్షంగా, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన మీడియాగా వాళ్ళు వివేకానందరెడ్డి హత్య కేసులో భారతిరెడ్డి ప్రమేయం ఉంది అంటూ ఒక నేరేషన్ బిల్డ్ చేసే ప్రయత్నం చేశారు. ఆమె ప్రమేయంతో హత్య జరిగింది అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆమెకి హత్య విషయం ముందే తెలుసు అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. ఓ ప్రజల్లో ఒక తప్పుడు అభిప్రాయాన్ని క్రియేట్ చేయడానికి సంబంధించి 5 ఏళ్ల కాలం పనిచేస్తూ వచ్చారు. మరికొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, మరికొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, జనసేన దీంట్లో పెద్దగా నేను ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు, కానీ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ప్రధానంగా భారతిరెడ్డి టార్గెట్గా ఇటువంటి విమర్శలు చేస్తూ వచ్చారు. భారతిరెడ్డి క్యారెక్టర్ గురించి, భారతిరెడ్డి బిహేవియర్ గురించి కూడా పర్సనల్గా ఆఫ్ the record మాటల్లో కూడా ఒక నెగిటివ్ క్యాంపెయిన్ని చేస్తూ ఆమెను టార్గెట్ చేస్తూ వచ్చారు. కానీ అప్పుడు వైసీపీ అధికారంలో ఉండడం వల్ల, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండడం వల్ల భారతిరెడ్డి పైన చేసిన విమర్శల్ని అధికార పార్టీగా కొంతమంది పైన కేసులు పెట్టగలిగారు. కానీ ఆ క్యాంపెయిన్ మాత్రం ఆపలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కూడా. సో ఆ సమయంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి గురించి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అసెంబ్లీలో మాట్లాడారు అంటూ తెలుగుదేశం పార్టీ అధినేత అసెంబ్లీని బైకాట్ చేసి బయటికి రావడం, దానిపైన చంద్రబాబు సతీమణి రాష్ట్రమంతా తిరిగి తనకు అన్యాయం జరిగింది అంటూ మాట్లాడడం, మాట్లాడిన తరువాత అదే కారణంతో ఓట్లు అడగడం, నారా లోకేష్ కూడా నా తల్లిని అవమానించారు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చెప్పడం, దానిని ప్రజలు యాక్సెప్ట్ చేయడం, ఓ మహిళలను అవమానిస్తారా అంటూ ప్రజలు కూడా ఆగ్రహంతో రగిలిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తీర్పు చెప్పడం చూశాం. ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా భువనేశ్వరికి వ్యతిరేకంగా అసెంబ్లీలో మాట్లాడిన మాటలేంటో ఈ క్షణానికి తేల్చలేకపోయింది.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా అసెంబ్లీ రికార్డుల నుంచి భువనేశ్వరి గురించి అసెంబ్లీలో ఎవరెవరు ఏం మాట్లాడారో తెలుసుకొని ఆ రికార్డుల నుంచి తొలగించాల్సి ఉంది. భువనేశ్వరి పైన అసెంబ్లీలో తప్పుడు ప్రచారం, తప్పుడుగా మాట్లాడారు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత చంద్రబాబు, ఆయన తనయుడు, ఆయన భార్య రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడిన మాట. ఆ మాట్లాడిన మాటలు ఏమైనా ఉంటే ఆ మాటలు అసెంబ్లీ రికార్డుల నుంచి తొలగించాలి కదా. అసెంబ్లీ రికార్డుల నుంచి తొలగించే ప్రయత్నం ఈ క్షణానికి కూడా కూటమి సర్కారు ఎందుకు చేయలేదు? అంటే అసెంబ్లీ రికార్డులో అసలు ఆ మాటలు లేవా? అసెంబ్లీ రికార్డులోకి ఆ మాటలు ఎందుకు వెళ్ళలేదు? అసెంబ్లీ రికార్డులో ఆ మాటలు లేవు అంటే అసెంబ్లీలో అది మాట్లాడలేదనా? నిజానికి ఆ సమయంలో అటువంటి మేము అసెంబ్లీ రికార్డుల నుంచి తొలగిస్తున్నామంటూ అప్పుడు స్పీకర్ మాట్లాడడం మనం ఎక్కడ వెళ్ళా, స్పీకర్ చెప్పడం వల్ల ఎవరు అసెంబ్లీ రికార్డు నుంచి వాటిని తొలగించండి అని అప్పుడు తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేయడం కూడా వినలా, మనం చూడలా. సో అసెంబ్లీ రికార్డుల్లో లేని ఒక వ్యవహారాన్ని, లేని ఒక విషయాన్ని మొత్తం 2 ఏళ్ల పాటు రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ చేసి ఎన్నికల్లో లబ్ధి పొందింది తెలుగుదేశం పార్టీ. నిజంగా అసెంబ్లీలో మాట్లాడుంటే రికార్డుల నుంచి తొలగించి ఉండాలి కదా. ఇప్పుడు ఏమైనా తొలగించారా? అప్పుడు తొలగించమని డిమాండ్ చేశారా? ఇంకా ఉన్నాయా? అలాగే ఏం లేదు. కానీ అలా మాట్లాడారు అనేదాన్ని జనం నమ్మారు. ఆ నమ్మారు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించారు. భువనేశ్వరి ప్రజల దగ్గరికి వెళ్తే ఆమెని హక్కును చేర్చుకున్నారు. ఇప్పుడు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఒక గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అన్నారా లేదా అనేది అంశంపైన క్లారిటీ లేనప్పుడే ఓ మహిళ బయటకు వచ్చి మాట్లాడినప్పుడు, ఆమె కుమారుడు నా తల్లిని అవమానించారని మాట్లాడినప్పుడు, ఆమె భర్త కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు అనే ఉంటారేమో అని ప్రజలు నమ్మారు. కానీ ఈరోజు భారతీరెడ్డిని నేరుగా టార్గెట్ చేసి ఆమె క్యారెక్టర్ని అసాసినేట్ చేసే తరహాలో నేరుగా మాట్లాడుతున్నారు. ఆమెను లోపలేసేస్తాం, ఆమె హత్య చేయించారు, ఆమెను అరెస్ట్ చేయబోతున్నారు, ఆమె 400 కిలోలు బంగారం కొన్నారు, ఇంకా ఏదో ఇంకా ఏదో ఇంకా ఏదో ఇంకేదో రకరకాల చెత్త వాగుడు వాగుతున్నారు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు. ఈ క్యాంపెయిన్ తెలుగుదేశం పార్టీ కూటమికి నష్టం చేస్తుంది. ఈ క్యాంపెయిన్ తెలుగుదేశం పార్టీకి ఓట్లు తీసుకురాకపోగా ప్రజల్లో ఒక నెగిటివ్ క్యాంపెయిన్ని, నెగిటివ్ ఇంప్రెషన్ తీసుకొస్తుంది. భువనేశ్వరి గురించి అన్నారో లేదో రికార్డులో లేదు, బట్ భారతిరెడ్డి గురించి మీరు అంటున్నారు, మాట్లాడుతున్నారు, రాస్తున్నారు, రోజు డిబేట్లు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక section of media Jaganmohan Reddy కుటుంబం పైన ఏదైనా ఒక డిబేట్ చేయాలంటే, ఏదైనా ఒక చర్చ చేయాలంటే ఒక్క చిన్న అంశం దొరికితే చాలు, దాన్ని పట్టుకొని వారం రోజులు 10 రోజుల పాటు ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తూ ఉంటారు. రాజకీయాలతో సంబంధం లేని, ఏ రోజు బయటకు వచ్చి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వని భారతీ రెడ్డిని మీరు టార్గెట్ చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? ప్రజలేమనుకుంటారు? ఆమె ఒక బిజినెస్ ఉమెన్గా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి భార్యగా ఉన్నారు, పార్టీ అధ్యక్షుడి భార్యగా ఉన్నారు, అంతే. కానీ ఆమెని మొత్తం వ్యవహారాల్లో ఆమె ఇన్వాల్వ్ అవుతున్నారని, పార్టీని ఆమె నడిపిస్తున్నారని, అవినీతికి ఆమె ఆద్యురాలని, హత్యలు ఆమె చేయిస్తున్నారని ఇలా మాట్లాడడం మాత్రమే కాదు, పర్సనల్గా కూడా మాట్లాడుతున్నారు. ఆమె క్యారెక్టర్ పైన కూడా మాట్లాడుతున్నారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మాట్లాడుతున్నారు అఫీషియల్గా.
ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి నష్టం చేయబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ ఎందుకు భారతిరెడ్డిని టార్గెట్ చేస్తుందో తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ తమ గొయ్యిని తామే తవ్వుకుంటోంది. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పైన ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పుల గురించి మాట్లాడొచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఒక భయాన్ని క్రియేట్ చేశారు, వైసీపీ వస్తే మళ్ళీ ఇంకా ఏదో చేస్తుందని ఆ భయాన్నే మీరు ఇంకా పెంచుకోవచ్చు, వైసీపీ అప్పులు చేసిందన్నారు, మళ్ళీ వస్తే ఇంకా అప్పులు చేస్తుందని చెప్పొచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, వాళ్ళు మళ్ళీ వైసీపీ వస్తే వాలంటీర్లు వేస్తారని చెప్పొచ్చు, ఇంకేదో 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 1,90 ఉన్నాయి మాట్లాడడానికి. బట్ భారతిరెడ్డి ఎందుకు టార్గెట్ అవుతున్నారు? ఒక వికృత ఆనందం, ఒక వికృత మనస్తత్వం, ఒక సైకిక్ మెంటాలిటీ. ఈ సైకిక్ మెంటాలిటీని పెంచుకొని ఓ మహిళని చూడకుండా ఆమెని నిత్యం నిత్యం ఒక పొలిటికల్ మెటీరియల్గా చూస్తూ ఆమె పైన విమర్శలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆమెని తిడితే తెలుగుదేశం పార్టీలో ఎవరికి సంతోషం వస్తుందో తెలియదు, ఆమె పైన విమర్శలు చేస్తే భారతీయ జనతా పార్టీలో ఎవరికి ఆనందం కలుగుతుందో తెలియదు, ఆమెని టార్గెట్ చేసి ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేస్తే ఎవరు తలుపులు పెట్టుకొని ఆనందంతో గంతులేసుకుంటారో తెలియదు, ఎవరి ఆనందం కోసం తెలుగుదేశం జనసేన నాయకులు ఆమెను టార్గెట్ చేస్తున్నారో తెలియదు. కానీ వాళ్ళు పార్టీకి వాళ్ళ కూటమికి చాలా పెద్ద గొయ్యిని తవ్వుకుంటున్నట్టు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మరో మాట కూటమికి సంబంధించిన నాయకులు ఆన్సర్ చెప్పాల్సింది, గడిచిన 5 ఏళ్ల కాలంలో భారతిరెడ్డి హత్య చేయించారు అని పదే పదే పుంకాను పుంకాలుగా రాశారు, గంటల తరబడి డిబేట్లు పెట్టారు, ఆమె చేశారు, ఆమె ఫోన్ చేశారు, చంపేశారు, చంపించేశారు, ఇక నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ వచ్చారు. 2 ఏళ్లు గడుస్తుంది, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ సర్కారు ఉంది. గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి రేపో మాపో భారతి అరెస్టు, రేపో మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్టు, రేపో మాపో అవినాష్ రెడ్డి అరెస్టు అంటూ రాస్తూ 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 వచ్చారు. వాళ్ళే రేపు అరెస్ట్ అని రాస్తారు, ఎల్లుండి అరెస్ట్ అని రాస్తారు. ఆ టైంకి అరెస్ట్ కాకపోతే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఢిల్లీలో మోదీ కాళ్ళు పట్టుకుని అరెస్ట్ కాకుండా తప్పించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి భారతీయ జనతా పార్టీ నాయకుల్ని ప్రసన్నం చేసుకుని వాళ్ళ కాళ్ళు పట్టుకుని సిబిఐ తమను అరెస్ట్ చేయకుండా ఆపుకున్నారు అని కూడా వాళ్ళే రాస్తారు. మరి ఇప్పుడు ఎవరు ఆపుతున్నారు? 2 ఏళ్లుగా ఢిల్లీలోను రాష్ట్రంలోనూ ఎన్డీఏ సర్కారు ఉంది. ఢిల్లీలోను రాష్ట్రంలోనూ ఎన్డీఏ సర్కారు ఉండి, సిబిఐ మీ చేతిలోనే ఉండి, జగన్మోహన్ రెడ్డి మీకు ప్రత్యర్థి పార్టీలో ఉండి, ఇప్పుడు కూడా ఈ వివేకానంద రెడ్డి హత్య కేసును తేల్చకుండా మిమ్మల్ని ఆపుతుంది ఎవరు? 17 నెలలు అవుతుంది ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు వచ్చి. చివరికి సిబిఐ సుప్రీంకోర్టుకి ఏం చెప్తుంది? ఈ కేసులో మేము విచారణ చేయడానికి ఏం లేదు, విచారణ అంతా చేసేసాం, కంప్లీట్ అయింది అంటే సుప్రీంకోర్టు చెప్తుంది. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు రోడ్డు మీద నోటితో ఇటువంటి విమర్శలు చేయడం ద్వారా ఏమొస్తుంది? మీరు అధికారంలో ఉన్నారు, హత్య చేసింది ఎవరో తేల్చండి. ఓ మహిళని టార్గెట్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఆమె గురించి తప్పుడుగా మాట్లాడుతూ ఏ రకమైన ఆనందాన్ని పొందాలనుకుంటున్నారు? ఏ రకమైన ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారు? ప్రజలకు ఆ మాత్రం అర్థం కాదా? ప్రజలకు తెలియదా? అరే బాబు, మీరు అధికారంలో ఉన్నారు, అక్కడ ఇక్కడ ఏజెన్సీలన్నీ మీ చేతిలో ఉన్నాయి. గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి అరెస్ట్ కాకుండా తప్పించుకున్నారన్నారు. మరి ఇప్పుడు ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని? మీరు ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారని ప్రజలు అనుకోరా? సామాన్యులకు కూడా అర్థమవుతుంది కదా. ఓ మహిళ క్యారెక్టర్ పైన విమర్శలు చేయడం ద్వారా, ఓ మహిళ క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం ద్వారా, లేదా ఒక మహిళను అడ్డం పెట్టుకుని రాజకీయం చేద్దామనే ఆలోచన ద్వారా ఏ సాధించలేవు రాజకీయ పార్టీలు.
ఏం సాధించలేవు రాజకీయ పార్టీలు. కాబట్టి భారతిరెడ్డిని టార్గెట్ చేస్తున్న కూటమి తమ గొయ్యి తామే తవ్వుకుంటుంది. ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పినట్టుగా తమ గొయ్యి తామే తవ్వుకుంటుంది. కనీసం బాధ్యత లేకుండా, కనీసం విఘ్నత లేకుండా, కనీసం ఒక పొలిటికల్ డెకోరం లేకుండా ఇటువంటి విమర్శలు చేస్తూ పోతే, ఇటువంటి వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులపైన విమర్శలు చేస్తూ పోతే ఈ విమర్శలకి ఇక ఎండ్ ఉండదు. ఈ విమర్శలు చేస్తూ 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 మీకు తెలియకుండానే మీరు ఒక సైకిక్ మెంటాలిటీలోకి వెళ్ళిపోతున్నారు. దాని నుంచి వెనక్కి రండి, రాష్ట్రం అభివృద్ధి గురించి మాట్లాడండి, రాష్ట్రం అభివృద్ధికి సంబంధించి ప్రతిపక్షం అడ్డుపడుతుంటే మాట్లాడండి, రాష్ట్రం అభివృద్ధికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏంటో చెప్పండి. లేకపోతే కేసులు, ఏజెన్సీస్ అన్ని మీ చేతిలో ఉన్నాయి కాబట్టి తప్పు చేసిన వాళ్ళు ఎవరో తేల్చి వాళ్ళకి శిక్షలు వేయండి. మీ చేతిలో అధికారం పెట్టుకుని మాటలు ఎందుకు? మీ చేతిలో అధికారం పెట్టుకుని విమర్శలు ఎందుకు? మీ చేతిలో అధికారం పెట్టుకుని నోటి దూల తీర్చుకోవడం ఎందుకు? ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తారు. తస్మాత్ జాగ్రత్త.